గోదారంగని కళ్యాణం చూతమురారే జనులారా, గోదారంగని కళ్యాణం చూతమురారే సకులారా, గోదారంగని కళ్యాణం. విష్ణు చిత్తుని గారాల పట్టి శ్రీహరి కొరకైలలో పుట్టి, విష్ణు చిత్తుని గారాల పట్టి శ్రీహరి కొరకైలలో పుట్టి, మాలలు వేసి మనసే దోచి మాధవుని వరించెనుగా. మాలలు వేసి మనసే దోచి మాధవుని వరించెనుగా. గోదారంగని కళ్యాణం చూతమురారే జనులారా, గోదారంగని కళ్యాణం చూతమురారే సకులారా, గోదారంగని కళ్యాణం. ఆకాశమంతా పందిల్లేసి భూలోకమంతా పీటను వేసి, ఆకాశమంతా పందిల్లేసి భూలోకమంతా పీటను వేసి, మనమున ముదముగ విష్ణు చిత్తుడు మురహరి పాదలు కడిగినుగా. మనమున ముదముగ విష్ణు చిత్తుడు మురహరి పాదాలు కడిగెనుగా. గోదారంగని కళ్యాణం చూతమురారే జనులారా, గోదారంగని కళ్యాణం చూతమురారే సకులారా, గోదారంగని కళ్యాణం. గోదాదేవిని పరిణయమాడగ గోవిందుడు వరుడాయెనుగా. గోదాదేవిని పరిణయమాడగ గోవిందుడు వరుడాయెనుగా. సురులు మునులు ఇలలో జనులతో ఇల వైకుంఠము మురిసెనుగా. సురులు మునులు ఇలలో జనులతో ఇల వైకుంఠము మురిసెనుగా. గోదారంగని కళ్యాణం చూతమురారే జనులారా, గోదారంగని కళ్యాణం చూతమురారే జనులారా, గోదారంగని కళ్యాణం చూతమురారే సకులారా, గోదారంగని కళ్యాణం.